Welcome to Citizen Force News. Dharmasthala ఆలయంపై పుంఖాను పుంఖాలుగా వెల్లువెత్తిన ఆరోపణలు, వ్యతిరేక కథనాల వెనుక ఏదో కుట్ర దాగి ఉందనే విషయాలు ఇప్పుడు స్పష్టమవుతున్నాయి. వందల మంది మహిళలు, అమ్మాయిలపై లైంగిక దాడులు చేసి వారిని చంపి మృతదేహాలను గుడి సమీపంలో పూడ్చిపెట్టారనే ఆరోపణలు మీడియాలో విపరీతంగా ప్రచారమయ్యాయి. కానీ ఈ కథనాల వెనుక ఉన్న అసలు సత్యాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. అసలు ఇదంతా ఎక్కడ మొదలయ్యింది? చాలా కాలం క్రితం Dharmasthala ఆలయంలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేసిన ఓ వ్యక్తి హఠాత్తుగా తెరపైకి వచ్చాడు. తన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నానంటూ నేను వందల శవాలను పూడ్చిపెట్టాను అని చెప్పాడు. ప్రభుత్వం వెంటనే ఆ మాటలను నమ్మేసి హడావిడిగా ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. ఆ వ్యక్తి చెప్పిన మాటల ఆధారంగా తవ్వకాలు జరిపారు. పదహారు పదిహేడు చోట్ల తవ్వకాలు జరిగాయి. ఇక్కడ కాదు అక్కడ అంటూ ఆ కార్మికుడు గుడికి కిలోమీటర్ల దూరం వరకు పోలీసులను, జేసీబీలను తిప్పాడు. తవ్వకాలు కొనసాగుతూనే ఉన్నాయి. చివరికి ఏం దొరికింది? ఒక పుర్రె, ఒక అస్థిపంజరం మాత్రమే. అన్ని కిలోమీటర్ల పరిధిలో ఏళ్ల తరబడి ఎన్ని శవాలు పూడ్చిపెట్టి ఉంటారో అంచనా వేయడం కష్టం. కానీ ప్రచారం చేసినట్టుగా వందల శవాలు మాత్రం అక్కడ దొరకలేదు. ఆ పుర్రె, అస్థిపంజరం దొరికిన తర్వాత పోలీసులు తవ్వకాలను నిలిపివేశారు. ఈ మొత్తం వ్యవహారంలో main stream media, social media పాత్ర కూడా విమర్శలకు గురవుతోంది. ఆ కార్మికుడు ఆరోపణలు చేయగానే హిందుత్వ వ్యతిరేక శక్తులు రెచ్చిపోయాయి. వందలు వేల శవాలు అంటూ అవాస్తవ కథనాలను ఇష్టం వచ్చినట్లుగా రాసి పారేశారు. మన సిపిఐ నారాయణ వంటి ప్రముఖులు సైతం ఇందుకు వత్తాసు పలికారు. పేరు మోసిన మీడియా సంస్థలు కూడా బాధ్యతారహితంగా వ్యవహరించాయి. యూట్యూబ్ ఛానళ్లైతే చెప్పనక్కర్లేదు, నిజానిజాలతో సంబంధం లేకుండా అడ్డదిడ్డంగా ప్రచారం చేశాయి. అయితే Dharmasthala ఆలయం దేవాదాయ శాఖ పరిధిలో లేదు. అది హెగ్డే కుటుంబ ఆధ్వర్యంలో నడుస్తోంది. ఈ ఆలయాన్ని ప్రభుత్వ పరిధిలోకి తీసుకురావాలని, ఆలయ పెత్తనాన్ని వేరే వ్యక్తులు చేజెక్కించుకోవాలని చాలా కాలంగా కుట్రలు జరుగుతున్నాయనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఈ మొత్తం వ్యవహారం ఆ కుట్రలో భాగమేనని ఇప్పుడు అర్థమవుతోంది. చివరకు ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణలో అసలు నిజం బయటపడింది. ఆ కార్మికుడు నిజం చెప్పడం మొదలుపెట్టాడు. రెండు వేల ఇరవై మూడు నుంచి ఒక బృందం తనపై ఒత్తిడి తెచ్చి ఈ శవాల గురించి తాము చెప్పినట్టే చెప్పాలని బలవంతం చేశారని అతను వెల్లడించాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తమిళనాడులో ఉన్న తనను ఆ బృందమే Karnataka కు తీసుకొచ్చిందని, ఒక పుర్రెను కూడా వారే సమకూర్చారని చెప్పాడు. పోలీసులను, మీడియాను, చివరకు ప్రభుత్వాన్ని కూడా పిచ్చోళ్లను చేసింది ఈ కుట్ర బృందమే. ఈ ఘటన చూస్తుంటే నిజంగా ఆశ్చర్యం వేస్తోంది. కోట్ల మంది భక్తుల మనోభావాలను దెబ్బతీయడానికి ఎంత సులభంగా ప్రయత్నించారో అర్థమవుతోంది.
హిందూ ప్రార్థనా స్థలాలను ఎలా టార్గెట్ చేస్తున్నారో కూడా ఇది నిరూపిస్తోంది. ప్రస్తుతానికి తవ్వకాలు ఆపేశారు, కానీ ఈ కుట్రను బయట పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఈ కుట్రను పూర్తిగా వెలికితీసి దోషులను శిక్షించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం Citizen force news channel ను SUBSCRIBE చేసుకోండి.